ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ఈ వీడియో చూస్తున్న అందరికీ కూడా ముందుగా నా వందనాలు. ఎందుకంటే నేను మీ ముందుకు ఎందుకు వచ్చానంటే, మన బ్రదర్ జాన్ పాల్ గారు దశమ భాగాలు దేవునికి ఇవ్వమని చెప్పాడా, కొత్త నిబంధనలో ఉందా, అలా ఉందా, ఇలా ఉందా అంటూ వక్రీకరిస్తూ బైబిల్ని వక్రీకరణ చేస్తూ ఎంతో విధంగా మాట్లాడాడు. ముందుగా మన జాన్ పాల్ బ్రదర్ గారు ఏ విధంగా మాట్లాడుతున్నారో ముందుగా వినండి. ఈయనకు దశమ భాగాలు అక్కర్లేదు, కానీ కానుకలు కావాలి. తోచినంత కానుకలు ఎంతైనా ఇవ్వచ్చట. చూసారా ఎంత తెలివిగా మాట్లాడుతున్నాడో సహోదర. ఎందుకు సహోదర కానుకల కోసం అంత ఆరాటము? కానుకలు తీసుకోకుండా ఒక ఉద్యోగం చేస్తూ కష్టపడి పని చేస్తూ నువ్వు దేవుని సువార్త చెయ్యలేవా? నేను చేస్తున్నట్లుగా. నేను పాస్టర్ని కాను, కానీ సువార్త అన్నది నా ధర్మమని నాకు తెలిసినంత వరకు నా యేసయ్య గురించి చెప్తున్నాను. ముందుగా మన సహోదరుడు ఏమంటున్నాడో చూద్దామా?
హెబ్రీ పదాలు చూడడానికి మనం ప్రయత్నిస్తాం. హెబ్రీ పదంలో టైత్ అనే పదానికి మాసర్, MAASER, మాసర్ అనే పదం అట. 14వ అధ్యాయంలో దశమభాగం ఇచ్చిన మాసర్ అనే పదం. హెబ్రీలో ఐశ్వర్యము, రిచ్ అనే పదం ఆషర్. ఈ ఆషర్ కాదు, ఆ ఆషర్. అయితే మాసర్ లో ఏముంది? ఆషర్ ఉంది. అంటే అర్థం ఏంటి? టైత్లో ఏముంది? రిచెస్ ఉంది. దశంభావంలో ఏది దాగుంది? ఐశ్వర్యం దాగుంది. ఇది హెబ్రీ భాష, మూల భాషలో పదాలు కావాలంటే చూసుకొని మీరు కావాలంటే మెడిటేట్ చేసుకోవచ్చు కూడా.
చూశారు కదా, ఈ క్లిప్ ని ఒక సహోదరుడు నాకు వాట్సాప్ లో పంపించాడు. పంపించి ఈ వ్యక్తి దీని కింద రాసినటువంటి మాట ఏంటంటే, ఈ వ్యక్తి ఏమన్నాడు, టైత్ ని హెబ్రీ భాషలో మాసర్ అని పిలుస్తారు, మాసర్ అంటారు. ఆశీర్వాదాన్ని ఆసర్ అని పిలుస్తారు. మాసర్ లో ఆసర్ ఉంది కదా, అంటే టైత్ లో దీవెన దాగి ఉంది, ఆశీర్వాదం దాగి ఉంది అనేటట్టుగా ఈయన చెప్పాడు కదా. ఆ పదాలతో గేమ్ ఆడాడు కదా. అంటే నేనేమి దశమభాగం నా స్వార్థం కోసం అడగటం లేదు, మీ ఆశీర్వాదం కోసమే నేను ఇమ్మని అడుగుతున్నాను, ఇది బైబిల్ చెప్పింది అనేటట్టుగా ఈ పదాలతో గేమ్ ఆడాడు కదా. దీన్ని ఒక వ్యక్తి నాకు కట్ చేసి నాకు పంపిస్తూ కింద ఏమని రాశాడంటే, పులిహోరలో పులి ఉంది కాబట్టి అది పులే అని రాస్తున్నాడు ఈయన. పులిహోరలో ఏముంది?
మన సహోదరుడు జాన్ పాల్ గారు ఎంతగా ఇతర పాస్టర్ను విమర్శిస్తూ దశమ భాగాలన్నది పాత నిబంధనలో ఉంది, కొత్త నిబంధనలో ఎక్కడా యేసుక్రీస్తు వారు తీసుకోలేదు, చేయలేదు అని ఉంది అంటూ కానుకలు ఎంతైనా ఇవ్వచ్చు అంటూ చెప్పారు. షబాష్ జాన్ పాల్ బ్రదర్ గారు, కానుకలు ఎంతైనా ఇవ్వచ్చు, ఏమైనా చేయొచ్చు, వారి స్తోమతను బట్టి, అంటే లక్షల్లో కూడా ఇవ్వచ్చని. ఈ విధంగా ఎందుకు నాయన ఎదుటి వారిని విమర్శించడం? ధనాశ నీకు ఉందని చెప్పుకోవచ్చు కదా.
నువ్వు పాస్టర్గా నీకు ఇన్ని తెలివితేటలు ఉన్నాయి. సహోదరులారా, అసలు దశమ భాగాలు అన్న కాన్సెప్టు ఎవరికి ఇచ్చాడు దేవుడు? దేవుడే ఇచ్చాడు. ఎవరికి ఇచ్చాడు అంటే కేవలం ఇజ్రాయేలు ప్రజలకు, తనను నమ్మిన ఇజ్రాయేలు ప్రజలకు దేవుని గురించి చెప్పడానికి, ప్రజల్ని మంచి మార్గం చేయడానికి లేవి అంటే ఒక వర్గానికి చెందిన ప్రజలు మాత్రమే. అది కూడా ఎవరికిచ్చాడు? కేవలం ఒక వర్గానికి చెందిన ప్రజలకు. అది కూడా ఇలా విధిగా ఎవరికి తోచినట్లు పాస్టర్లు చెప్పుకుంటూ వాళ్లకు ఇవ్వలేదు దేవుడు. ఎవరికి తోచినట్లు దేవుని వార్త చెప్పుకుంటూ, ఎవరికి తోచినట్లు అనేక సంఘాలుగా చీలికలైపోయిన ప్రొటెస్టెంట్ క్రిస్టియానిటీకి ఇవ్వలేదు దేవుడు. ఎవరికిచ్చారు? కేవలం ఏకస్తంభంగా నిలబడిన ఒకే సంఘంగా ఉన్న ఇజ్రాయేలీలందరూ కూడా కలిసి ఒకే సంఘంగా దేవుణ్ణి ఆరాధించే వారికి మాత్రమే దేవుడు కేవలం దేవుని గురించి చెప్పడానికి, ప్రజల్ని మంచి మార్గంలో నడిపించడానికి దశమ భాగాలన్నది వారికి మాత్రమే ఇచ్చాడు. అక్కడ వారికి మాత్రమే ఏకస్తంభంగా, చీలికలైన సంఘం కాదు, ఏకస్తంభంగా ఒకే తాటిపైన నిలబడి దేవుని గురించి చెప్పడానికి, నీతిగా ప్రజలను నిజాయితీగా బ్రతకడానికి, వారి పోషణార్థం, కేవలం ఆ మతబోధకుల పోషణార్థం దేవునిలోనే జీవించడానికి దేవుడు ఏర్పాటు చేసిందే దశమ భాగం తప్ప, వీధికొక్క పాస్టరు పోయి సంఘాన్ని చీలికలు చేసి ప్రతి ఒక్కరూ దశమ భాగాలంటూ వినడానికి కాదు చెప్పింది. అంతేకాకుండా యేసుక్రీస్తు వారు దేవుడు కాబట్టి ఆయన ఎక్కడా కూడా దశమ భాగాలు కానీ కానుకలు కానీ ఆయన అడగలేదు. ఎందుకంటే ఆయనే ఆయన దగ్గరకు వచ్చిన ప్రజానీకానికి అద్భుతం చేసి ఎంతోమంది ప్రజలకు ఆహారాన్ని అందించారు. ఆయనకు డబ్బుతో ఏం పని? దేవుడికి దశమభాగాలతో అవసరమా? పోషణార్థం కోసమే. అది ఎవరు? ఏక సంఘంగా ఉంటూ నిరంతరం దేవుని సేవ చేసే వారికి మాత్రమే దేవుడిచ్చింది దశమ భాగం. అంతే తప్ప యేసుక్రీస్తు వారు ఎందుకు చెప్పలేదు? ఆయన దేవుడు, ఆయన దేవుడు ఏమవసరం? దేవుని శక్తి ఆయనలో ఉంది. పిలిచి ఆయనకి భోజనాలు పెట్టేవారు ఆనాటి ప్రజలు ఆ విధంగా. అంతేకాని కానుకలు ఎవరు తీసుకున్నారు? ఎవరు? దేవుడైన యేసయ్య వారితో ఉండగా కడుపులు నింపి అద్భుతాలు చేసి 5,000 మందికి 5 రొట్టెలు 2 చేపలతో కడుపు నింపిన నా యేసయ్య శిష్యుల కడుపు నింపి ఉండడా? ఎందుకు? నిశ్చయంగా నింపి ఉంటాడు. ఎవరు? కానుకలు కూడా సేకరించింది ఎవరు? ఆయన శిష్యులు, మానవులు కాబట్టి. ఆ మానవులైన శిష్యులు కూడా భార్య పిల్లల్ని అందరినీ త్యజించి దేవుని సువార్తలో వారు రక్త సాక్షులుగా మిగిలారు కాబట్టి వారు తమ పోషణార్థము వారు తీసుకొని వారు తినగా మిగిలింది ఇచ్చినారు. భార్య పిల్లలు పెట్టుకోలేదు వాళ్ళు, భార్యల పిల్లలు పెట్టుకొని దేవుని సేవ చేయలేదు వారు. వారు అన్నిటినీ త్యజించినారు కాబట్టి దేవుని సేవనార్థం ఎవరైనా ఇస్తే తిని తినగా మిగిలింది ఇతరులతో పంచుకున్నారు. కానీ నేటి పాస్టర్లు భార్యా పిల్లల్ని పెట్టుకొని పని పాట మానేసి దశమ భాగాలతో కోట్లు కూడబెట్టుకుంటూ ఉన్నారు వారు స్వార్థం కోసం. ప్రతి ఒక్క పాస్టర్ కూడా విడిపోయి, సంఘం నుంచి విడిపోయి, సంఘానికి వ్యతిరేకంగా ప్రొటెస్టెంట్ సంఘం నుంచి ప్రతి ఒక్క పాస్టరు విడిపోయి అనేక సంఘాలు పెట్టుకొని దశమ భాగాలు అంటూ అంటున్నారు. నిజానికి దేవుడు ఇది చెప్పలేదు. కేవలం ఒకే సంఘంగా ఉన్న వారికి మాత్రమే ఈ దశమ భాగాలు అనేది వర్తిస్తుంది. ఎందుకంటే ఇలా విడివిడిగా పాస్టర్లు కాకుండా ఏకస్తంభంగా ఉన్న వారికి మాత్రమే ప్రజలకు సేవ చేయడానికి ఉపయోగపడుతుంది. ప్రజాసేవ చేయడానికి, దీనులకు సేవ చేయడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. కాబట్టి దేవుడు ఏకస్తంభంగా ఉన్న వారికి మాత్రమే దశమ భాగాల కాన్సెప్ట్ పెట్టాడు. అంతేకాదు, సున్నితి ఎవరు సున్నితి చేసుకోవచ్చు కదా అంటే దేవుడు సున్నితిని ఎందుకు పెట్టినారు? మీ పురుషాంగాలతో, మీ మలినమైన దేహంతో జీవించకుండా శుద్ధి పాప జీవితాన్ని లేకి నడిపించే పురుషాంగాన్ని శుద్ధి చేయించుకోండి అని చెప్పి దేవుడు వారిని శుద్ధిలే అంటే శుద్ధిగా ఉండండి, జీవించండి అని పెడితే వాళ్ళేం చేసుకున్నారు? శుద్ధి చేసుకొని కూడా వారు అనేక వ్యభిచార కార్యక్రమాలు చేశారు. కాబట్టి యేసుక్రీస్తు వారు ఏమన్నారు? మీరు మీ శరీరాలకే శుద్ధి చేసుకున్నారు, కానీ మీ మనసులు శుద్ధికి దూరంగా ఉన్నాయన్నారు. అందుకే క్రైస్తవులు ఎంతసేపు ఉన్నా కానీ మన మనసును శుద్ధి కొరకు పెట్టుకోవాలి, కానీ శరీరాన్ని శుద్ధి చేసుకొని మనసును గలీజు చేసుకోకూడదని చెప్పాను. జాన్ పాల, ఈ తెలివిని కష్టపడి పని చేయడానికి ఉపయోగించింటే ఎంత బాగుంటుంది నాయన. ఎదుటివారిపై ఒకరిపై వేలెత్తి చూపించే ముందు పాస్టర్ల మీద ముందు మన కంటిలో ఉన్న పెద్ద దూలాన్ని తీసివేయి. నాకులాగా చేస్తున్నారా? దశమ భాగాలు లేకుండా ఏది లేకుండా పాస్టర్ కూడా నేను ఇస్తాను, నాకు తోచినంత ఇస్తానే తప్ప పాస్టర్లకు ఎవరికి దశమ భాగాలు ఇవ్వను. ఇది నా ఏసయ్యని నమ్ముకున్న నా ఏసయ్య నాకు చూపించిన నీతి మార్గము. హల్లెలూయా, ఆమేన్.